దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ముప్పై, ముప్పది ఏడవ శిఖరము. వాక్య భాగము: వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తికొనుచు మోసుకొనుచు వచ్చెను. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారి యావత్ బాధలో బాధ నొందెను. ఇది మరి ఒక రక్షణ శిఖరము. మన బాధలు, కష్టములు, దుఃఖములు, శ్రమలు ఎట్టివైనను వాటన్నిటిలో మన ప్రభువు మనతో కూడా బాధ నొందును. విశ్వాసులముగా మనం ఆయనతో శ్రమపడిన యెడల ఆయనతో కూడా ఏలుదుము. ఆయన మన భారముల్లో పాలు పుచ్చుకొనుచు వాటిని మోయును. అందువలనే ఆయన మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి అనుచున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సాధారణముగా బండిని లాగుటకై రెండు ఎద్దులను వాడుదురు. కుడివైపున ఉన్న ఎద్దు అధిక భారం భరించుచు కాడిని మోయును. అది చాలా అలసట పుట్టించు పని. పొలము దున్నప్పుడు కూడా భారం భరించవలసిన ఎద్దును కుడివైపున ఉంచుదురు. అట్లే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మన భారమునంతయు భరించును. అందుకొరకే ఆయనతో కలిసి కాడి మోయుటకై కాడికి కట్టబడి ఉన్నాము. మనము శ్రమపడినప్పుడెల్లా ప్రభు శ్రమపడును. నీవు దుఃఖపడినప్పుడెల్లా ఆయన నీ దుఃఖం భరించును. నీవు ఏడ్చునప్పుడెల్లా ఆయన ఏడ్చును. నీవు ఆకలిగొన్నప్పుడెల్లా ఆయన ఆకలిగొనును. ఆహా, ఎటువంటి పరిచర్య! వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అని ప్రభువు చెప్పుచున్నాడు. అదే కారణమును బట్టి మనము లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోక విందులో పాలు పొంద నిరాకరించెను. నేను నీ కొరకు వేచియున్నాను, నీతో కూడా శ్రమను భరించెదను. నీ అంతట నీవే ఒంటరిగా శ్రమపడుచున్నావని తలంచుకుము అని ప్రభువు చెప్పుచున్నాడు. ఈ కారణమును బట్టి ఈ భూలోకములో మనకు సంభవించు ఎట్టి శ్రమనైనను మనము సంతోషముగా భరించగలుగుచున్నాము. అదృశ్యమైన ఆయన దూతలు మనలను శత్రువు యొక్క అనేక అదృశ్య దాడుల నుండి కాపాడును. ఇది అద్భుతమైన రక్షణ శిఖరము. Praise the Lord.